యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈరోజు భయపడకుము, నేను నీతో ఉన్నాను. యెషయా 41వ అధ్యాయం 9వ వచనం, 10వ వచనం. ఈరోజు దేవుడు నీతో ఒక్క మాట చెప్తున్నాడు, భయపడకుము, నేను నీతో ఉన్నాను. మన జీవితంలో ఎన్నో పరిస్థితులు వస్తుంటాయి కదా. కొన్నిసార్లు మనం ఒంటరిగా అనిపిస్తుంది, ఎవరు మన మనసును అర్థం చేసుకోరని అనిపిస్తుంది, ఏదో పెద్ద భారం మన మీద ఉందనిపిస్తుంది. కానీ దేవుడు నీ జీవితాన్ని చూసి చెప్తున్నాడు, నా బిడ్డ, భూదిగంతముల నుండి నేను నిన్ను పిలిచాను, నిన్ను నేను ఎంచుకున్నాను, నిన్ను విడిచిపెట్టలేదు. ఇది ఎంత అద్భుతమైన మాట కదండి. మనుషులు మర్చిపోతారు, వాగ్దానాలు నిలబెట్టుకోరు, కానీ దేవుడు మాత్రం చెప్తున్నాడు, నిన్ను నేను ఎంచుకున్నాను, నిన్ను నేను విడిచిపెట్టను. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు ఇప్పుడంటే, బాధలోనా, ఆరోగ్య సమస్యలతోనా, ప్రార్థించిన ఫలితం రాకపోయిందా అని ఆందోళనలోనా? దేవుడు నీతోనే ఉన్నాడు. ఆయన చెప్తున్నాడు, భయపడకుము, నేను నీతో ఉన్నాను, దిగులు పడకుము, నేను నీ దేవుడను. నీవు బలహీనంగా ఉన్నావని అనుకుంటున్నావు కదా, కానీ దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను బలపరిచేదను. ఎవరు నీకు సహాయం చేయరని అనిపించినా ఆయన చెప్తున్నాడు, నేనే నీకు సహాయం చేసేదను. ఎవరు నిన్ను నిలబెట్టలేదు అని అనిపించినా ఆయన చెప్తున్నాడు, నా నీతి అయిన దక్షిణ హస్తంతో నిన్ను నిలుపుదును. దేవుడు నీ జీవితంలో ఉన్నాడు. నీ ప్రతి కన్నీటి చుక్క ఆయనకు తెలుసు. నీవు పడ్డ ప్రతి నొప్పి ఆయన గుండెల్లో ఉంది. అందుకే ఆయన నిన్ను వదిలిపెట్టడు. ఈరోజు ఆయన నిన్ను బలపరచాలనుకుంటున్నాడు. అదే వాక్యం నీకు ప్రాణశక్తి అవ్వాలి. నీ హృదయంలో ఒక్కసారి చెప్పుకో, దేవుడు నా తోడుగా ఉన్నాడు, నేను భయపడను, ఆయన నా దేవుడు. ప్రతి ఉదయం లేవగానే గుర్తుంచుకో, నీకు ముందు నడుస్తున్నవాడు దేవుడే, నీ వెనక కాపాడుతున్నవాడు దేవుడే, నీ ప్రక్కన నిలబెట్టినవాడు కూడా దేవుడే. కాబట్టి భయపడకుము, దిగులు పడకుము. దేవుడు నీకు బలం ఇస్తున్నాడు, నీకు సహాయం చేస్తున్నాడు, నిన్ను నిలబెడుతున్నాడు. ఈ వాక్యము నీ హృదయంలో నాటుకుపోవాలి. భయపడకుము, నేను నీతో ఉన్నాను. దేవుడు నీకు ఈరోజు ధైర్యం ఇస్తున్నాడు. ఆయన చేతి నీ జీవితాన్ని మళ్ళీ పైకి లేపుతుంది. దేవుడు నీతో ఉన్నాడు, ఎప్పటికీ నీతోనే ఉంటాడు. ఆమెన్, ఆమెన్.